అందరికీ నమస్కారం. ఈరోజు మనం భారతీయ నమస్కారం అనే అంశం గురించి తెలుసుకుందాం. భారతీయ నమస్కారం కేవలం చేతులు జోడించడం కాదు, అది మన సంస్కృతిలో వినయానికి, గౌరవానికి నిలువెత్తు రూపం. చేతులు కలపకుండా దూరం నుండి ప్రేమ, శాంతి, మంచితనాన్ని పెంచే ఆరోగ్యకరమైన అభివ్యక్తి. మరి భారతీయ నమస్కారంలో శాస్త్రీయం ఏమిటంటే, చేతి వేళ్ళు కలపడం ద్వారా మెదడులోని నాడీ కేంద్రాలు ఉత్తేజితమవుతాయి. పాజిటివ్ ఎనర్జీ పెరిగి మనసు ప్రశాంతమవుతుంది. చేతులు కలపకుండా దూరం నుండి నమస్కారం చేయడం ద్వారా జలుబు, వైరస్ వంటి వ్యాధులు వ్యాప్తి చెందకుండా ఆరోగ్య పరిరక్షణ జరిపే శాస్త్రీయ అభివ్యక్తి. మనుషుల మధ్య విభేదాలు కాక విలువలు కలపాలని చెప్పే భారతీయ జీవనతత్వం ఇదే. నమస్తే. Thank you.